అందరికీ నమస్కారం అండి. 4వ తారీఖు జరిగినటువంటి కిలారి పశు పోషకులు మీకు చూపించడానికైతే Yemmiganur మార్కెట్లో ప్రతి ఆదివారం జరుగుతుంది. ప్రస్తుతానికి మాచపురం నుంచి వచ్చినటువంటి హరిణ గారిని అడుగుదాం. నమస్తే అన్న, ఎంత చెప్పినావు?
ఇది 58 చెప్పినామన్నా.
58,000 సింగలా?
సింగల్.
పళ్ళు ఏమైనా వేసిందా?
రెండు వాళ్ళు.
రెండు పళ్ళు వేసింది. మరి దీనికి ఏమైనా పనులు నేర్పించారా?
మొత్తం చేస్తానా.
అన్ని పనులు చేస్తారు. మీ నెంబర్ చెప్పండి.
6301265076.
ఓకే, చూశారు కదా, ఇలాంటి కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకునవచ్చు. ప్రస్తుతానికి ఇది ఒకటే ఉండేది అన్న దగ్గర కూడా. అవి కూడా ఇంటి దగ్గర ఉండేట్టు మంచిగా అయితే అవి కూడా ఇచ్చే అవకాశం ఉందా?
లేదు లేదన్నా,
అవి లేదా? అవి జత మీద ఎంత అయినా అయింది నీకు మొత్తం రేటుగా?
మనకు అవి ఇప్పుడు 1.5.
1.5 వరకు పడినాయి. అవి పళ్ళు వేసినా?
ఒకటి వేసింది, ఒకటి వేయలేదు ఇంకా.
ఓకే, ఇదే సైజా ఇంతకంటే గొప్ప సైజ్? అవి గొప్ప సైజు.
కొద్దిగా ఎక్కువ సైజ్ అవి.
కలర్ఫుల్. ఏం చెప్పినావు అబ్బా?
చూడు పెట్టే బాగా పెట్టు, ఇక్కడ పెట్టు.
అక్కడ పోందా? ఎంత చెప్పినాం రేటు చెప్పు?
1.55 చెప్పాను.
1,50,000. నెంబర్ చెప్పు.
89 19 78 44 33 6 బొల్లు
89 19 78 44 33. ఆరు బలతో మా ఈ ఛానల్ చేసి చేసి ఇతను చాలా ఫేమస్ చేసినారు. అమ్మడమే కాదు, కొనడం కాదు, నోటలు కట్టలు ఎనిసినటువంటి కోసి వాసస్సులు. పేరు ఈ రెడ్డి.
మీరెడ్డి.
నీ దగ్గర సరుకు భరోసా ఎలా ఉంటుంది?
రెండు తోటలు కట్టుకున్నాక డబ్బులు ఇవ్వమను.
అదే అదే అనమాట. మనిషి అట్లా ఇది అట్లా. హరి ఓం నమః శివాయ. ఎంత?
1.15.
యా ఊరు?
బసవా చెప్తే ఫోన్ నెంబరా?
యా ఊరు పేరే బస్సువా? ఆ నెంబర్ రేపు
ఏ నెంబర్ అని చెప్పా.
ఎంత చెప్పినాం?
1,05,000 అన్న.
1,05,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది 6 బళ్ళు, ఇది 4 బళ్ళు.
నెంబర్ రేపు.
93 91 59 59 44 04.
93 91 ఓకే. 63 05 86 01
05 86 01 57.
57. ఓకే అన్న, ఏం చెప్పినా?
55 55.
ఎవరు?
మాలపల్లి.
మాల్పల్లి. నెంబర్ రేపు.
96 40 97 81 28.
ఓకే. ఎన్ని పళ్ళు?
నాలుగు.
4 పళ్ళు. అన్న ఏం చెప్పినా?
1.20 1.20.
ఎవరు?
గుడికెళ్ళు.
నెంబర్?
99 59 78 41 57.
ఓకే. కిలారు దూళ్ళు యాభై. అవు లేదు, నా పెళ్ళాం కిడిసేనా, చాలా ఇష్టం, అందుకోసమే వేసుకొచ్చినాం.
18.
18 దూళ్ళే ఇట్లా.
ఇల్లు
ఎంత చెప్పినాం ఇవి జత?
కాదు జతగా చిన్న చిన్న 50 చెప్పాను.
ఇదేం చెప్పినా సింగల్? ఇది 40. నెంబర్ చెప్పిన?
95 15 50 52 62.
95 15 50 52 62. ఓ నమస్తే.
అవి మనవే, ఇవి మనవే.
అన్ని మనమే 18 రోజులు ఇంకా.
18 దోళ్ళు. జత ఏం చెప్పినాం?
75 చెప్పిన. 75.
75 చెప్పిన రేట్ ఫిక్స్ ఏం కాదు, అడిగితే తీసుకోవచ్చు నేను.
తీసుకోవచ్చు.
అంతే అంటారా? ఓకే.
ఫోన్ నెంబర్ ఉండకపోయి ఇంకా.
అంతే అంటావా? ఎట్లా?
ఫోన్ నెంబర్ ఉండకపోయినా.
ఇదో సార్ చెప్పు, ఏం లే చెప్పు.
రాదు మరి సరే.
ఏం చెప్పినాంనా?
1 10
110, 1,10,000. పండ్ల గురించి అంటే నేను కట్టుకొని చూడవచ్చు, ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు ఈ యొక్క పశువులతోటి అయితే గుంటకు పాయడం నేరుగా వెళ్ళి వీడియో తీయడం జరిగింది. 110 చెప్పిన నెంబర్ చెప్పిన.
9951259278.
ఓకే. గుడెకల్ వాసస్సుల పేరు దశరథ మహారాజు.
దశరథ.
గుడెకల్కే దశరథ మహారాజు ఎవరైనా అంటే కూడా ఆ గ్రామానికి ఇతని ఒక పేరు తప్ప వేరే పేరు లేదు ఎవరిది, ఇంకా ఎవరిది లేదు.
ఊరిది లేదు అసలు, ఒకటే ఉండేది పేరు.
ఈ మహారాజుతోటే నేను మన పేరు ఉండేది. అమ్మో హరి ఓం. దూళ్ళు ఏం చెప్పినారా ఇవి? ఎంత ఎంత ధర? 55,000. 55,000 చెప్పారు. మరి నాకైతే 73 చెప్తారు.
ఏ అచ్చా హోతా ఏ అచ్చా హోనే కా.
ఓ
శివ.
ఏం చెప్పినాం?
శివ, ఇవి 1.20 చెప్తాను శివ.
1.25. ఏమన్నా పళ్ళు వేసినా?
ఇంకా వేయలేదు శివ.
ఇంకా పల్లె. నెంబర్ చెప్పప్ప.
9652026726.
ఓకే. ఏమన్నా అమ్మినారా జతన్న?
ఓ అమ్మేమో జత అమ్మేమే.
ఓకే. ఏం చెప్పినాం?
1.15. 1.15.
1.15. నెంబర్ చెప్పు.
9652151758.
ఓకే. ఏం చెప్పినాంనా?
125.
125, 1,25,000, 125,000 ಹೇಳಿದ್ರೆ. ಹಲ್ಲು ಏನೇನು ಹಾಕಿದ್ದೆ?
ಎರಡೆಲ್ಲ ಆಗಿದೆ, ಎರಡು ಆಗಿದೆ.
ಎರಡಲ್ಲೂ ಇನ್ನೂ ಹಾಕಿಲ್ಲ. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾರೆ?
ಬಿಜಾಪುರ.
ಬಿಜಾಪುರ. ಹಾಂ, ನೀವು ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದು? ಚಿಲ್ಕಲ್ದವ್ರು. ನಂಬರ್ ಇಲ್ಲ.
9492 81 02 82.
9492 81 02 82. ಯಾವ ತಗೊಂಡ್ರೆ ಇವು ಕೂಡ ಕೊಡ್ತಾರಾ? ಇವುದು ಇಲ್ಲ ಕೊಡಂಗಿಲ್ಲ ಹೌದಾ?
ಇಲ್ಲಪ್ಪ.
ಅದು ರೇಟ್ಗೂ ಕೊಡ್ತಾರಲ್ಲ ಅವ್ರು ಕೊಡ್ತಾ ಅಂದರೆ.
ಏ ಇಲ್ಲ, ಕೊಡಂಗಿಲ್ಲ ಅದು.
ನಿಮ್ಮ ಹೆಸ್ರು?
ನಮ್ಮ ಹೆಸರು ಆನಂದ್.
ಆನಂದ್. ಚಿಲ್ಕಲ್ಡೋನೆ ಬಂದಿದ್ದಾರೆ. ಓಕೆ.
ಯಾರಂದಿ?
ಹಾಂ, మన బుడ్డన్నగారి సామ్రాజ్యం నిన్ననే పరిచయం చేయించాను.
ఆల్మోస్ట్ కిరాల ప్రొఫెసర్ కంప్లీట్ చేసాం. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా మా వీడియోలో కలుసుకుందాం. ఎంత? ఎంత? 110. నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఐదు.
నెంబర్ చెప్పు.
6302538062.